నమస్కారం. మీరు చూస్తున్నది ఇది సోలార్ ప్యానల్స్. ఈ సోలార్ ప్యానల్స్ గురించి నేను ఎందుకు చెప్తున్నాను అంటే, రీసెంట్గా ప్రధానమంత్రి సూర్యఘర్ ముక్తి బిజ్లీ పథకం అని చెప్పేసి ఒక కొత్త పథకాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఈ పథకంలో భాగంగా మనకు తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక 40,000 సోలార్ ప్యానల్స్ని ఫ్రీగా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వంతో కొలాబరేషన్లో వాటిని ఎవరికి ఇవ్వాలి, ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటిది డిసైడ్ చేసి ఇవ్వటం జరుగుతుంది. సో ఇది కొత్తగా వచ్చినటువంటి పథకం. అయితే ఈ పథకం కాకుండా ఇంకొక పథకం కూడా మనకు ఆల్రెడీ ఉంది, చాలా మందికి కూడా అది తెలుసు. ఇవాళ దాని పేరు PM Surya Ghar Yojana. ఈ PM Surya Ghar Yojana పథకం కింద ఇలాంటి సోలార్ ప్యానెల్స్ కనుక మనం పెట్టుకుంటే 1 kV solar ప్యానెల్ని పెట్టుకోవడానికి మనకు అయ్యేటటువంటి ఖర్చు ఒక 70,000 ఖర్చు వస్తుంది. దాంట్లో కేంద్ర ప్రభుత్వం 30,000 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. ఒకవేళ 2 kV పెట్టుకున్నామని అనుకోండి, దానికి అయ్యే ఖర్చు 1,40,000, అందులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీ 60,000. ఒకవేళ 3 kV పెట్టుకుంటే 2,30,000 రూపాయలు మనకు ఖర్చు వస్తుంది. దానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీ 78,000 సబ్సిడీ వస్తుంది. అయితే దీనికోసం ఏం చేయాలి అని అంటే మనకి పోర్టల్ ఉంటుంది. సో దాన్ని నేషనల్ పోర్టల్లో కనుక మనము రిజిస్ట్రేషన్ చేయించుకుంటే, రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మనకు అక్కడ వెండర్స్ లిస్ట్ వస్తుంది. ఆ వెండర్స్ లిస్ట్లో మనకి ఏ కంపెనీ వాళ్ళు కావాలి ప్యానల్ అని అనుకుంటే మనం సెలెక్ట్ చేసుకున్న కంపెనీ వాళ్ళు మన దగ్గరికి మనకు అప్రోచ్ అవుతారు. మనం ఫోన్ నెంబర్ ఇస్తే అప్రోచ్ అయ్యి తీసుకొచ్చి మనకి ప్యానెల్ని మన ఇంటి పైన పెట్టడం జరుగుతుంది. సో మనకు కావాల్సినటువంటి కరెంటుని మనం ఫ్రీగా ఉత్పత్తి చేసుకోవచ్చు. అయితే దీనికోసం మనకున్నటువంటి మీటర్ను కూడా మార్చి కొత్త మీటర్ పెడతారు. దానివల్ల ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ మీటర్ అని అంటారు దాన్ని. అంటే మన ఇంట్లో తయారయ్యేటటువంటి ఈ కరెంటు గ్రిడ్కి వెళ్తుంది. గ్రిడ్కి వెళ్ళటం అనేటువంటిది మనం ఎక్స్పోర్ట్ చేసేది. ఇంపోర్ట్ అంటే గ్రిడ్ నుంచి మనం వాడుకునేటువంటి కరెంటు. ఒకవేళ మనం కనుక మనం ఉత్పత్తి చేసేటటువంటి కరెంటు కంటే తక్కువ వాడుకున్నాం అనుకోండి, మన కరెంటు గ్రిడ్ దగ్గర ఉంటుంది కాబట్టి ఎన్ని యూనిట్లు ఉంటే అన్ని యూనిట్లకి కరెంటు ఛార్జీలు కట్టించి మన అకౌంట్లోకి మనకి డబ్బులు ఎక్కువ వస్తాయి. ఒకవేళ మనం కనుక ఎక్కువ వాడుకుంటే ఆ ఎక్కువ వాడుకున్నటువంటి మొత్తం ఏదైతే ఉంటుందో దానికి మనం కరెంట్ బిల్ పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎట్లా చూసినా సూర్యఘర్ యోజన పథకం కింద ఈ సోలార్ ప్యానెల్ ప్లాంట్ పెట్టుకోవడం అనేటువంటిది మనకి చాలా మంచిది. కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ ఉంది, ఇది పెట్టుకోండి. మళ్ళీ బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి వాళ్ళకి 40,000 ఉచిత సోలార్ ప్యానెల్స్ కూడా ప్రధానమంత్రి గారి పథకం కింద తెలంగాణకి భవిష్యత్తులో రాబోతున్నాయి. Thank you.